కులం, వర్ణం, వర్గం ఇట్లాంటి విచక్షణ ఏం లేకుండా అందరం కూడా సుప్రీంకోర్టుని గౌరవించాలి, సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ని గౌరవించాలనేటువంటి మాటకి భారత రాజ్యాంగాన్ని గౌరవించేటువంటి వ్యక్తులుగా మేము దాన్ని స్వాగతిస్తూ ఉంటాం. కానీ కొంతమంది లౌకికవాదులు, the so called secularism పేరు మీద మాట్లాడుతున్నటువంటి కొంతమంది వ్యక్తులు, ఉదాహరణకి నిన్న రాహుల్ గాంధీ గారు మాట్లాడినారు, నిన్న కేటీఆర్ గారు మాట్లాడినారు, నిన్న కవిత మాట్లాడింది. దేనికి సంబంధించి మాట్లాడినారు? సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఒక జడ్జిమెంట్ని మేము స్వాగతిస్తున్నాం, భారత ప్రభుత్వం, గుజరాత్ ప్రభుత్వం పరోక్షంగా భారత ప్రధానమంత్రిని విమర్శిస్తూ వాళ్ళకి చెంపపెట్టు, కన్నుపెట్టు, కన్ను విప్పు అని వారికి వచ్చినటువంటి పదాల కనికట్టుని ప్రయోగించేటువంటి ఒక ప్రయత్నాన్ని చేసిండ్రు the great Rahul Gandhi గారు, కేటీఆర్ గారు, కవిత గారు. ఈ ముగ్గురు కూడా ఒకటే లైన్లో మాట్లాడిండ్రు. కేసు ఏంది? బిల్కిస్ బానో కేసు లోపల సుప్రీంకోర్టు నిన్న ఒక జడ్జిమెంట్ చెప్పింది. దానికి సంబంధించి వీళ్ళంతా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ వచ్చినారు. నేను ఈ సందర్భంగా మీ ద్వారా మాట్లాడినటువంటి ఈ ముగ్గురు పెద్దల్ని, వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల్ని నేను ఒక మాట అడగదలుచుకున్నాను. ఈరోజు భారతదేశంతో పాటు ప్రపంచంలో ఉన్నటువంటి 150 దేశాలు రామ మందిర నిర్మాణం పూర్తయి ఈ నెల 22వ తారీఖున రాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం కోసం ప్రపంచంలో ఉన్న 150 దేశాలు ఎదురు చూస్తున్నాయి. రామ మందిర నిర్మాణం ఎట్లా జరిగిందో మీకు అందరికీ తెలుసు, దేశ ప్రజలందరికీ తెలుసు, ప్రపంచానికి అంతా తెలుసు. అక్కడ రామ మందిరం నిర్మాణం చేయమని జడ్జిమెంట్ ఇచ్చింది ఎవరు? ఈరోజు బిల్కిస్ బానో కేసులో జడ్జిమెంట్ గురించి మాట్లాడుతున్నటువంటి నాయకులారా, అక్కడ రామ మందిరం నిర్మించమని జడ్జిమెంట్ ఇచ్చింది కూడా the honourable Supreme Court of India. మరి దాన్ని ఎందుకు స్వాగతించారు? మీరు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని గౌరవిస్తూ భారత ప్రభుత్వం తప్పు చేసింది లేదా గుజరాత్ ప్రభుత్వం తప్పు చేస్తుందని మొరుగుతున్న కొంతమంది పెద్దల్లారా, ఈరోజు నిర్మాణం పూర్తి చేసుకుంటున్నటువంటి రామ మందిర నిర్మాణాన్ని అక్కడ కట్టుమని చెప్పింది ఎవరు? The same honourable Supreme Court full bench చెప్పింది. నిన్న ముగ్గురు జడ్జిలే మాట్లాడిండ్రు, ఇంకా దాని మీద ఐదుగురు జడ్జిలకో ఏడుగురు జడ్జిలకో అప్పీల్ పోవడానికి అవకాశం ఉంది. Still there is an appeal chance in Bilkis Bano case. But whereas in the case of the Rama Mandir, the honourable apex court of this country has delivered a judgment. Why can't you welcome it? ఇదే రాహుల్ గాంధీ, అదే రామారావు గారు, అదే కవిత గారు రామ మందిర విషయంలో సుప్రీంకోర్టు జడ్జిమెంట్కి అనుకూలంగా నిర్మాణం పూర్తి చేసుకున్నటువంటి రామ మందిర నిర్మాణాన్ని మేము స్వాగతిస్తా ఉన్నాం.
దాని ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంలో మేం పాల్గొంటామని మాట్లాడేటందుకు నోరు రానటువంటి పెద్ద మనుషులు ఏమనుకోవాలి మిమ్మల్ని? రావణాసురుని వారసులు అనుకోవాలనా? శూర్పణఖలకు వారసులు అనుకోవాలనా? ఎవరి వారసులు మీరు? ప్రపంచంలో ఉన్న 150 దేశాలు, ఈ దేశంలో ఉన్న ఎపెక్స్ కోర్టు, సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ని తీర్పుకు అనుకూలంగా నిర్మించబడుతున్నటువంటి రామాలయం విషయం లోపల మీ నోర్లు ఎందుకు పెగులుతలేవు? భారత ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం కాదు. రామాలయ నిర్మాణ ట్రస్ట్ నరేంద్ర మోడీ గారిని ఏ రకంగా పిలిచిందో ప్రతిపక్షాలకు సంబంధించిన నాయకులను కూడా అదే రకంగా ఆహ్వాన పత్రికలు ఇచ్చి పిలిచింది. వస్తాము రామని చెప్పడానికి నోరు రానోళ్ళు బిల్కిస్ బానో కేసులో జడ్జిమెంట్ వచ్చింది, why are opening your mouths? ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? మీకు ఒకరికే కోర్టు అంటే గొప్ప, కోర్టు తీర్పు అంటే గొప్పనా? అందరూ కోర్టు తీర్పును గౌరవించాల్సిందే కదా. కొద్దిగా వెనకపోనే రాహుల్ గాంధీ గారు, మీ నాయన చేసిన పని చెప్తా నేను, because I'm an practising advocate, I would like to bring it to the notice of the enlightened society. 1985 Shah Bano అనేటువంటి ఒక లేడీ 1978లో తన భర్త తనకు విడాకులు ఇచ్చిండని, పిల్లలతో తన మనుగడ కష్టమవుతుందని మనోవర్తీమని చెప్పి 1978 నుంచి కొట్లాడితే 1985లో అన్న ఈరోజు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా ఉన్నటువంటి చంద్రచూడ్ గారి తండ్రి, ఈరోజు సుప్రీంకోర్టులో చీఫ్ జస్టిస్గా ఉంది డివై చంద్రచూడ్ గారు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్. 1985లో ఆ రోజు జడ్జిమెంట్ ఇచ్చింది, షాబాను కేసులో జడ్జిమెంట్ ఇచ్చింది ఎవరు? ఇప్పటి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ తండ్రి వైవి చంద్రచూడ్ గారు జడ్జిమెంట్ ఇచ్చినారు. ఏమని? సెక్యులర్ దేశం భారతదేశం, ఒక కులమోళ్ళకి భరణం ఇయ్యాలి, ఇంకో కులమోళ్ళకి భరణం ఇయ్యద్దనడం తప్పు. ముస్లిం మహిళ అయినా, హిందూ మహిళ అయినా, క్రిస్టియన్ మహిళ అయినా భర్త భార్యకు విడాకులు ఇచ్చినట్లయితే భరణం ఇవ్వాలి, మెయింటెనెన్స్ ఇవ్వాలి, సెక్షన్ 125 కింద మెయింటెనెన్స్ ఇవ్వాలని చెప్పింది. ఒక జడ్జి చెప్పలే, 5 judges. It was the judgment of honourable chief justice. నిన్న ఇచ్చింది చీఫ్ జస్టిస్ బెంచ్ కాదు బిల్కిస్ బానో కేసులో. ఆ రోజు షాబానో కేసులో జడ్జిమెంట్ ఇచ్చింది సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్, ప్రస్తుత చీఫ్ జస్టిస్ గారి తండ్రి జస్టిస్ వైవి చంద్రచూడ్ గారు, రంగనాథ్ మిశ్రా గారు, డిఏ దేశాయి గారు, మన తెలుగు జడ్జి గారు కూడా ఒకరు ఉన్నారు, ఓ చిన్నపరెడ్డి గారు, ఈఎస్ వెంకటరామయ్య గారు. ఈ ఐదుగురు జడ్జీలు ఏమన్నారంటే, బెంచ్ ఏమన్నదంటే, మీరు హిందువా ముస్లిమా క్రిస్టియన్లు పక్కన పెట్టి భర్త భార్యను వదిలేస్తున్నప్పుడు భరణం ఇవ్వడం సమంజసం అని ఈ దేశంలో ఉన్న సర్వోన్నత న్యాయస్థానం జడ్జిమెంట్ ఇస్తే, అయ్యా రాహుల్ గాంధీ గారు ఒకసారి వెనకకు పోన్రి, మీ నాయన ప్రైమ్ మినిస్టర్ గుండి 1986లో 85లో వచ్చినటువంటి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని నల్లిఫై చేస్తూ దాన్ని పక్కన పెడుతూ ఆ జడ్జిమెంట్ తప్పని చెప్తూ షాబానో కేసులో సుప్రీంకోర్టు 5 జడ్జిలు ఇచ్చిన బెంచ్ తీర్పుని పక్కన పెడుతూ ఒక ఆర్డినెన్స్ తెచ్చిర్రు. తర్వాత ఒక చట్టం తెచ్చిండ్రు. ఏం చట్టం తెచ్చిర్రు? Muslim Women Protection of Rights and Divorce Act 1986 అని భారత పార్లమెంట్లో కొత్త చట్టమే చేసేసిండ్రు. I'm not exaggerating the facts, దయచేసి అందరూ అర్థం చేసుకోవాలి. మేము ప్రజలకి విషయాన్ని వాస్తవాలు చెప్పేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నాం. 1985 ఏప్రిల్ అనుకుంటా, if I'm not wrong and subject to correction, 1923 April రోజు సుప్రీంకోర్టు 5 జడ్జిల బెంచ్ జడ్జిమెంట్ ఇస్తే 1986లో ఆ జడ్జిమెంట్ని పక్కకు పెట్టి ముస్లిం మహిళలకి భరణం ఇవ్వాల్సిన అవసరం లేదని భారత పార్లమెంట్తో చట్టం చేసిన మీరు సెక్యులర్లు ఎట్లయితారని అడుగుతున్నా నేను. తనకు ముగ్గురు పిల్లలని, తన భర్త వదిలేసిండని, వాళ్ళతో తనకు జీవనం గడవడం కష్టమవుతుందని ఒక పేద ముస్లిం మహిళ దాదాపు 7 సంవత్సరాలు కొట్లాడి సుప్రీంకోర్టును ఆశ్రయించి ఒక జడ్జిమెంట్ తెస్తే దాన్ని పక్కకు పారేసిండ్రు. ఇంకా చెప్తాను మీకు, అదే రాజీవ్ గాంధీ గారి క్యాబినెట్లో క్యాబినెట్ మంత్రి గౌరవనీయులు Mohammad Arif Khan, Arif Mohammad Khan, if I'm not wrong ప్రస్తుత కేరళ గవర్నర్ అనుకుంటేవారు. వారు అప్పుడు రాజీవ్ గాంధీ క్యాబినెట్కి రిజైన్ చేసిండు. Being a Muslim I'm shameful. మా ముస్లిం మహిళలకు రావాల్సినటువంటి చట్టబద్ధంగా సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ని భారత ప్రభుత్వం వ్యతిరేకిస్తున్నందుకు నిరసనగా భారత ప్రధానికి నా రాజీనామా లేఖ పంపిస్తున్నాను అని ఆరిఫ్ మహమ్మద్ ఖాన్ గారు నాటి రాజీవ్ గాంధీ ప్రభుత్వంలోంచి రిజైన్ చేసి బయటికి పోయినరు. అని నేను ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, ఒక కోర్టు కేసులో ఒక రకంగా మాట్లాడడం, ఇంకో మాట్లాడడం, this is not called secularism. Secularism అంటే ప్రభుత్వము మతాలని ఒక మతపరంగా నడపకూడదు అనేది సెక్యులరిజం అర్థం. మరి ఈరోజు మీరు ఈ దేశంలో మెజార్టీ ప్రజలైనటువంటి హిందువుల ఆకాంక్ష, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి హిందూ బంధువు ఆకాంక్ష రామ మందిర నిర్మాణం. సుప్రీంకోర్టే జడ్జిమెంట్ ఇచ్చింది కదా, raghunandan rao గారు, భారత ప్రభుత్వమో నరేంద్ర మోడీ గారు ఏకపక్షంగా తీసుకున్న నిర్ణయం కాదు కదా. 500 సంవత్సరాల పోరాటం తరువాత భారతదేశ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు తీర్పిస్తే రామ మందిర నిర్మాణాన్ని హిందూ బంధువులందరూ తమకు తోచినంత డబ్బులు ఇచ్చి కట్టిండ్రు, భారత ప్రభుత్వం కట్టలేదు. మరి రేపు ప్రాణ ప్రతిష్టకి మీరు ఎందుకు రావట్లేదు? రానోళ్ళకి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని అక్కడ గౌరవించని వాళ్ళకి నిన్న నోర్లు ఎందుకు లేస్తున్నాయని అడుగుతున్నా. అంటే appeasement of Muslims, just parliament elections వస్తున్నాయి కాబట్టి మైనార్టీల ఓట్లని దండుకునేందుకు చేస్తున్నటువంటి కుట్ర తప్ప ఇది ఇంకొకటి కాదు. ఓకే, మీరు కోర్టు జడ్జిమెంట్లను స్వాగతించారు కదా, బిల్కిస్ బానో కేసులో జడ్జిమెంట్ని స్వాగతించారు కదా, మరి జ్ఞానవాపి కేసులో కూడా కోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ తోటి సర్వే చేయించమని. If you are not inclining towards minorities just for the sake of votes, then you also welcome Gyanvapi Masjid judgment. ఈ దేశంలో అన్ని కోర్టుల జడ్జిమెంట్లని మేము గౌరవిస్తాం, మేము స్వాగతిస్తాం. ఆ జడ్జిమెంట్ మాకు అనుకూలంగా ఉందా వ్యతిరేకంగా ఉందా అనేది మేము మాట్లాడం. We abide the apex court of this country. భారత సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చేటువంటి తీర్పులు ఏ కోర్టు ఇచ్చినా ఆ తీర్పుని మేము గౌరవిస్తాం. మరి మీరు గౌరవించాలనా వద్దా? ముస్లింలకు అనుకూలంగా వచ్చిన కేసు అయితే ఒక జడ్జిమెంటు, లేదా మెజారిటీ ప్రజలైనటువంటి హిందువులకు వచ్చినటువంటి జడ్జిమెంట్లను మాత్రమే మీరు వ్యతిరేకిస్తామంటే మీ వక్రబుద్ధిని ప్రజల ముందు ఉంచాలని చెప్పి మేము అనుకుంటున్నాం. ఇంకొకటి జరిగింది, భారతదేశం ఇంకొక మేజర్ ఇష్యూ జరిగింది, రామసేతు. సుబ్రహ్మణ్య స్వామి గారు సుప్రీంకోర్టులో నాలాగపోయి ఆ రోజు ఆర్గ్యుమెంట్ చేయకపోతే రామసేతును బ్లాస్ట్ చేస్తామని కూర్చుంది అప్పుడు ఉన్నటువంటి యూపీఏ ప్రభుత్వం, శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో. వారి భాగస్వామిగా అప్పుడు ఉన్నటువంటి డిఎంకే ఎన్ని మాటలు మాట్లాడిందో ఈ దేశ ప్రజల ముందున్నటువంటి అంశం. అందుకని we are not exaggerating. మీరు బిల్కిస్ బానో కేసు గురించి మాట్లాడితే అయోధ్యలో కరసేవకుల పంచాయతీ మాట్లాడదాం, గోద్రా రైలు కేసు గురించి మాట్లాడదాం. ఇంకా మీకు చేతనవుతుందంటే 1947 ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన నాటి నుంచి ఎవరెవరి మీద ఎక్కడెక్కడ రేపులు జరిగినాయో మాట్లాడుకుందాం. కేటీఆర్ ఢిల్లీ బోత్ దూరే ఇక్కడ జరిగింది ఆదిలాబాద్లో టేకుల లక్ష్మి అని ఒక దళిత యువతి మీద జరిగింది, రేప్ కేసే కదా. బిల్కిస్ బానో మీద జరిగింది కూడా రేప్ కేసు అనే మాట్లాడుతున్నారు కదా మీరు. ఢిల్లీ చాలా దూరం ఉంది రామన్న, కవితక గీనే నీ పార్లమెంట్ పక్కనే, నిజామాబాద్ పక్కనే ఉంటుంది ఆదిలాబాద్. టేకులపల్లి లక్ష్మి అనేటువంటి దళిత యువతి మీద రేపు జరిగి మర్డర్ జరిగితే మీ నోర్లు ఎందుకు మూతపడ్డాయి? దళితుల గురించి మాట్లాడరా? తెలంగాణ మహిళల గురించి మాట్లాడరా? తెలంగాణలో మహిళల మీద అన్యాయం జరిగితే మా చెల్లె మాట్లాడేటందుకు నోరు రాదా? అది సెక్యులరిజం కాదా? దళితుల గురించి, హిందువుల గురించి, తెలంగాణ ఆడపిల్లల మీద జరిగిన అన్యాయాల గురించి నోరిప్పేటందుకు రాని మీ ట్విట్టర్లు, మీ నోర్లు, మీ పేపర్లు ఎందుకు తెరుస్తున్నారు అంటున్నా. ఎవరికి వారసులు ఉందాం అనుకుంటున్నారు? నేను మళ్ళీ అడుగుతున్నా, రావణాసురునికి శూర్పణఖలకు వారసులు ఉందాం అనుకుంటుర్రా? రాముడు నడయాడిన ఈ నేల మీద రామునికి వారసులు ఉందాం అనుకుంటుర్రా? రాముడు అన్ని మతాలని సమానంగా చూడమని చెప్పిండు, సర్వధర్మ సమభావనతోటి పాలించిండు, అందుకనే అంత గొప్ప దేశ రాజు అయిండు రాముడు. మీరేం చేస్తుర్రు? మీరు ఎందుకు మాట్లాడుతున్నారు? ఒక దాంట్లో ఒకటి, ఇంకొక దాంట్లో ఇంకొకటి ఎట్లా మాట్లాడతారు మీరు? అయినా మా తెలంగాణ మీడియా మిత్రులకి, మా తెలుగు మీడియా మిత్రులకి, ఇన్ టోటోగా మా మీడియా మిత్రులకి నాది ఒకటే అప్పీల్. నేను ఇట్లే మీడియా సమావేశం జరుపుతుంటే మా అధ్యక్షుని ఒక ప్రశ్న అడిగారు మీరు, బీజేపీ బీఆర్ఎస్ అన్నట్టు కదా, రేపు పార్లమెంట్లో కూడా కలిసి పోటీ చేస్తారట కదా. నేను ఒక లాజిక్ మీ ముందు ఉంచదలుచుకున్నాను. నేను నిన్న రాహుల్ గాంధీ మాట్లాడిన కొద్దిసేపటికి రామారావు గారు మాట్లాడతారు, రామారావు గారు మాట్లాడిన కొద్దిసేపటికి కవితమ్మ మాట్లాడుతుంది. So why can't you see all these three are in one line? Congress BRS రెండు ఒకటే లైన్లో పోతున్నాయని ఎందుకు కనబడతలేదన్న మా మీడియా మిత్రులకి? చూస్తున్నారు కానీ మమ్మల్ని అనాలగానే అంటున్నారేమో అని మాకు బాధ అవుతుంది. అట్లా అంతెందుకన్నా మొన్నటిదాకా పార్లమెంట్ నడిచింది 3 నెలల కింద. ఫ్లోర్లో మీటింగ్ అడ్జర్న్ అయితే, సెషన్ అడ్జర్న్ అయితే పార్లమెంట్ సెంట్రల్ రాహుల్ గాంధీ కూర్చుంటే ఓ పక్కన సురేష్ రెడ్డి గారు కూర్చున్నారు, ఇంకో పక్కన the great K Keshavarao గారు పోయి కూర్చున్నారు. What is this indicates? Congress and BRS are travelling together అన్న రిపీటెడ్గా చెప్తా ఉన్నాం మేము. మీరు వింటలేరు, మమ్మల్ని నమ్ముతలేరు. చివరికి ఒక్క మాట చెప్తా, సరే మేము చెప్పినవన్నీ మీ కంఠశోషలా కనిపిస్తే గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు తన నెల రోజుల పరిపాలన పూర్తయిన సందర్భంగా ఒక ప్రముఖ టీవీ ఛానల్లో కూర్చొని మాట చెప్పిండు సార్. ఏం చెప్పిండు? యశోదా దవాఖానకు ఎందుకు పోయినావు నువ్వని అక్కడ ఉన్నటువంటి జర్నలిస్ట్ పెద్దలు అడిగితే, రాహుల్ గాంధీ గారు పోయి చూసి రమ్మంటే నేను పోయి చంద్రశేఖరరావు అనే మాజీ ముఖ్యమంత్రిని చూసి వచ్చిన అని ప్రస్తుత ముఖ్యమంత్రి యనమల రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షుడు ఆఫ్ తెలంగాణ చెప్పిండు. అంటే what is the line they are going? ఇవన్నీ ఏం కనబడతలేవా అన్న మా జర్నలిస్ట్ మిత్రులకి? అందుకని దయించి don't mix BJP with BRS please. We never align together, we never travel together, we will never travel together. One is east and the other one is west. అందుకని దయించి నా విజ్ఞప్తి ఏంటంటే బీజేపీ బీఆర్ఎస్ కలిసిపోతుంది అనేటువంటి ఒక తప్పుడు ప్రచారాన్ని చేసి మా కార్యకర్తల మనోధైర్యాన్ని దెబ్బతీయదని మీకు అప్పీల్ చేస్తూ, we will never travel together with BRS. BRS is inclining towards the Congress. BRS Congress కలిసే ఉన్నాయి. ఒక నాణానికి ఒకటి బొమ్మ అయితే ఇంకొకటి బొరుసు. మీరు బొమ్మను చూస్తే బొరుసు కనబడది, బొరుసును చూస్తే బొమ్మ కనబడది. కాబట్టి మీకు రెండు వేరువేరు కనబడుతున్నాయి. బట్ అవి రెండు కలిసి ఒక నాణానికి అటో బొమ్మ ఇటో బొరుసులాగా ఉంటాయి, కలిసి ట్రావెల్ చేస్తాయి. They will travel together. అందుకని అది బిల్కిస్ బాను కేసు అయినా, లేకపోతే పార్లమెంట్ సెంట్రల్ హాల్లో జరిగిన మీటింగ్ అయినా, ఆఖరికి మాజీ ముఖ్యమంత్రి గారికి ఆపరేషన్ అయితే ప్రస్తుత ముఖ్యమంత్రిపై పరామర్శించిన the line is same. Rahul Gandhi చెప్తారు, రేవంత్ రెడ్డి గారు ఆచరిస్తారు. బీజేపీతో సంబంధం లేకుండా BRS and Congress are travelling together అనేది మీరు ఒకసారి కోర్టులను గౌరవిస్తాం, మీరు కూడా గౌరవించండి అని చెప్తున్నాం. ఆ సంస్కారం మీకు ఇవ్వాలని చెప్పి మేము ఆ భగవంతుని కోరుతా ఉన్నాం. ఇప్పటికైనా మా మిత్రులు నమ్మాలని నిన్నటి ప్రెస్ మీట్లను చూసైనా ఆ ముగ్గురు ఒకటే లైన్లో పోతుర్రు. నేను ఇచ్చింది ముగ్గురు జడ్జిల జడ్జిమెంటే, కానీ రాజీవ్ గాంధీ గారు చట్టం చేసింది ఐదుగురు జడ్జిల జడ్జిమెంట్ మీద, ఫుల్ బెంచ్ జడ్జిమెంట్కి వ్యతిరేకంగా చేసారు. కాబట్టి దయచేసి నిన్నటి జడ్జిమెంట్ మీద మాట్లాడుతున్నటువంటి వాళ్ళు రామ మందిర నిర్మాణం విషయంలో వాళ్ళ స్టాండ్ చెప్పాలి, రాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి వస్తారా రారా చెప్పాలి. మరి అది కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంటే కాబట్టి దాన్ని ఎందుకు గౌరవించారో కూడా ప్రజలకు చెప్పాలి. ఒక జడ్జిమెంట్ని స్వాగతించిన వాళ్ళు ఇంకొక జడ్జిమెంట్ని ఎట్లా అభినందించకుండా ఉండగలుగుతారు? ఇదేం ద్వంద్వ వైఖరి, ఇదేం సెక్యులరిజం, ఎందుకు అపీజ్మెంట్ ఆఫ్ మైనారిటీస్ ఎందుకనేది భారతీయ జనతా పార్టీ పక్షాన్ని చాలా స్పష్టంగా అడుగుతా ఉన్నాం. Thank you one and all.
Sir, విషయం ఏంటంటే మీడియా ఏవైతే మీ బీజేపీ ఏం చెప్తుందో మీడియా చూపెడుతుంది, కాంగ్రెస్ ఏం చెప్తుందో మీడియా చూపెడుతుంది. మీరే మీ రివ్యూలలో చెప్పడం జరిగింది, బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అనేది బలంగా ప్రజలకు వెళ్ళడం మూలాన మేము ఓడిపోయామని చెప్పి. సో ఇప్పుడు కూడా అదే చర్చ జరుగుతుంది, అదే ప్రచారం జరుగుతుంది, దీనికి మీరు కౌంటర్ ఏందని చెప్పేసి మిమ్మల్ని అనడం జరిగింది. రెండోది, మీ రివ్యూలలో అది ఎందుకు వచ్చింది, బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అనేది ప్రజలకు తెలుసు, మేము చెప్పలేదు, రివ్యూలో చెప్పినామని. బయట ఏం జరుగుతుందో అదే మీడియాగా మేము మిమ్మల్ని ప్రశ్నించాం. మీరు సమాధానం చెప్పితే అది అప్పుడే బాగుంటుండే ఆ రోజుల్లో. మీరు తిప్పుకొట్టలేకపోయారు కాబట్టి ఈ రోజు రిజల్ట్ ఏందో తెలుసు. సో
So ఆ రోజు చెప్పినాం మహేష్ అన్న, ఆ రోజు చెప్పినాం.
సార్, రెండో విషయం సార్, అదే వేదిక మీద జనసేనకు బీజేపీకి పొత్తు ఎట్టి పరిస్థితిలో ఉన్నది, ఏపీ వరకే పొత్తు పరిమితము, తెలంగాణలో బీజేపీ ఒంటరిగానే పోతుందని చెప్పేసి అప్పుడు ఉన్నటువంటి అధ్యక్షుడు కానీ ఒక పార్లమెంటు బోర్డు సభ్యుడు కానీ మాట్లాడినటువంటి మాట. చివరికి వచ్చేసరికి ఏం జరిగింది సార్? మా ఎన్నికల భాగస్వామి కాబట్టి మేము పోటీ చేస్తామని చెప్పేసి మాట్లాడారు. సో అదే రకమైనటువంటి ప్రచారం ఇప్పుడు జరుగుతుంది కాబట్టి దాన్ని మీరు తిప్పుకొట్ట దానికి సమాధానం ఏంటి సార్? బీఆర్ఎస్ నుంచి వెళ్ళి ఈ రకమైనటువంటి వార్తలు వస్తున్నాయని చెప్పేసి మీరు అనడం జరిగింది. సో దాన్ని మీరు
సో మేము మీడియా మిత్రులకి మేము వ్యతిరేకం కాదు. మేము చెప్పదలుచుకుంది ఏంటంటే బీజేపీ బీఆర్ఎస్ ఒకటి, కవితను అరెస్ట్ చేయలేదు కాబట్టి మీరు ఓడిపోయినారు, ఇట్లాంటివన్నీ కూడా మా రివ్యూ సమావేశాలలో మేము ఎక్కడ రివ్యూ చేసుకోలేదు మహేష్ అన్న. మరి మీకు ఎవరు చెప్పారో కానీ నాకు తెలియదు.
ఆన్ రికార్డ్ కిషన్ రెడ్డి గారు ఇదే చెప్పారు.
సరే ఒక్కటే నిమిషం, నేను అక్కడికే వస్తా ఉన్నా, ఒక నిమిషం అక్కడికే వస్తా ఉన్నా. ఇట్లాంటి తప్పుడు ప్రచారాల విషయాలలో నేను ఒకటే సూటిగా మిమ్మల్ని అడగదలుచుకున్నా. కవితను అరెస్ట్ చేయలేదు కాబట్టి బీజేపీ ఓడిపోయిందని మాట్లాడుతున్న మిత్రులారా, సోనియా గాంధీ రాహుల్ గాంధీని కూడా అదే ఈడీ పిలిచింది, రాబర్ట్ వాద్రాని కూడా పిలిచిర్రు. 12 గంటలు 18 గంటలు కూర్చోబెట్టి గ్రిల్ చేసిర్రు. మరి సోనియా గాంధీని కూడా అరెస్ట్ చేయలేదు, రాహుల్ గాంధీని కూడా అరెస్ట్ చేయలేదు, రాబర్ట్ వాద్రాని కూడా అరెస్ట్ చేయలేదు. అంటే బీజేపీ కాంగ్రెస్ ఒకటా? The perception that was developed by some of the media friends, not all, was in favour of the Congress. With a malafide intention they did it. Supreme Court judgment విషయంలో తమకు అనుకూలమైన జడ్జిమెంట్ల మీద ఇలా కాంగ్రెస్ బీఆర్ఎస్ ఎట్లయితే మాట్లాడుతున్నాయో అట్లే కొంతమంది మిత్రులు అట్లా మాట్లాడినారని మా మిత్రులు ఎవరైనా లేదా మా పెద్దలు ఎవరైనా అభిప్రాయపడి ఉంటారు తప్ప, now we are sincerely appealing to the media, దయించి బీజేపీ బీఆర్ఎస్ పొత్తుండదు, బంధం ఉండదు, వాళ్ళ ఐడియాలజీ వేరు, మా ఐడియాలజీ వేరు. కాబట్టి దయించి అట్లాంటి ప్రచారాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ఖచ్చితంగా ఒంటరిగా 17 స్థానాలకి పోటీ చేస్తుంది.
బహిరంగంగానే చెప్పారు సార్ మీ పార్టీ నేతలు, కవితను అరెస్ట్ చేయకపోతే బీజేపీ గెలవదు రాష్ట్రంలో. ఓపెన్ గా మీడియా స్టేట్మెంట్ ఇచ్చారు మీ పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలు.
సో అది వారి వ్యక్తిగత అభిప్రాయం తప్ప పార్టీ అభిప్రాయం కాదని నేను అనుకుంటా ఉన్నాను. అట్లాంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేసినటువంటి పెద్దలు బహుశా పార్టీ అభిప్రాయాన్ని కన్సిడరేషన్ చేసుకోలేకుండానే వారి అభిప్రాయాన్ని ఎక్స్ప్రెస్ చేసినారేమో అని నేను అనుకుంటున్నాను. అట్లాంటి పెద్దలు ఎవరైనా ఉంటే మా పార్టీ పెద్దలు పిలిచి తర్వాత మాట్లాడి ఉంటారు అనేది నా ఉద్దేశం.
సార్, శబరిమల జడ్జిమెంట్ని ఆహ్వానిస్తున్నారా? దాన్ని
ఏ జడ్జిమెంట్ శబరిమల?
ఉమెన్ ఎంక్వైరీ
ఆ జడ్జిమెంట్ వచ్చి చాలా రోజులైంది. But as you asked a question కాబట్టి my question is straight to the judiciary. మహిళలు ఆకాశంలో సగం, జనాభాలో సగం, చట్టసభలలో సగం ఉండాలి, మహిళల హక్కుల్ని ఎవరు గౌరవించకపోయినా తప్పు, ఇవన్నీ కరెక్టే కదా. సుప్రీంకోర్టులో ఇట్లే బెంచ్ ఉంటుంది, 32 మంది జడ్జిలు ఉంటారు. బోధించే కంటే ముందు ఆచరించాలనే దాన్ని నేను నమ్మిన టీచర్ నుంచి రాజకీయ నాయకునిగా మారిన వ్యక్తిని నేను. 32 మంది జడ్జిలలో 16 మంది జడ్జిల్ని మా మహిళా సోదరి అప్పుడు శబరిమలలోకి మహిళలు పోవడం కరెక్ట్ అని ఎవరైనా జడ్జి జడ్జిమెంట్ రాస్తే దాన్ని ప్రజలు స్వాగతిస్తారు. ఎందుకంటే జ్యుడిషియరీలో ఒక నానుడి ఉంటుంది, న్యాయం చేసినట్టు ప్రజలు ఫీల్ కావాలి. Raghunandan rao ఆర్గ్యుమెంట్ 10 నిమిషాలు విని మహేష్ గారు ఆర్గ్యుమెంట్ ఒక రోజంతా విన్నారనుకోండి జడ్జి గారు, అక్కడ నిలబడ్డ కక్షిదారు ఏమనుకుంటాడంటే జడ్జి గారు ప్రిజ్యూడిస్ అయినారు, మహేష్ గారు దిక్కేదో అయిపోయినారని అనుకోవడానికి అవకాశం ఇస్తారు. అట్లా ఇవ్వకుండా న్యాయం జరిగింది అని ప్రజలు విశ్వసించాలి. అంటే చెప్పేటోళ్ళకి ఏముండాలి అంటే, ఇక్కడ 32 కుర్చీలు సుప్రీంకోర్టు జడ్జిలు అయి ఉంటే అందులో 16 మంది మహిళల్ని పక్కన కూర్చోబెట్టుకొని ఇగో మేము సమాన హక్కులు ఇస్తున్నాం మహిళలకి అని చెప్పి మహిళలకి శబరిమలలోకి తీసుకుపోండి అని చెప్తే ఆ జడ్జిమెంట్కి ఇంకొంచెం శాంక్టిటీ ఉండేదనేది ఒక వకీల్గా నా అభిప్రాయం. This statement is not against the judges, this statement is against the opinion of the judges.
అంటే మీరు కాంగ్రెస్ చేశారో అది కరెక్టే, నేను కాదనలేదు. శబరిమల జడ్జిమెంట్ అది షాబానో కేసులో కానీ ఇవన్నీ కూడా వాళ్ళు చేసిన అక్షరాల తప్పులు, అది కాదనలేదు. వాళ్ళ తప్పులు కాబట్టి దాన్ని జ్యుడిషియల్ విషయంలో కూడా అదే ఇది చేస్తున్నాను. ఏ రోజు కేంద్ర ప్రభుత్వం వెనక్కి పంపించిన వాళ్ళు పంపించిన రికమెండేషన్స్ వెనక్కి పంపడం ఇవన్నీ చాలా రెగ్యులర్గా జరుగుతూ ఉంది. ఏ రోజు కూడా అందులో మహిళల్ని మీరు కన్సిడర్ చేయలేదనే రికమెండేషన్తో వెనక్కి పంపినట్టు మీరు ప్రూఫ్ కాదని చెప్పారు.
అట్లయితే ఇప్పుడు తెలంగాణ హైకోర్టులో వచ్చిన మహిళా సోదరి మనులందరూ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోనే జడ్జిలు అవుతూ వస్తూ ఉన్నారు. మేము అట్లాంటి పార్షాలిటీ అని చూపిస్తలేం. That is the duty of the collegium. If collegium recommends, nowadays collegium recommend చేస్తే మేము అందరినీ కూడా యాక్సెప్ట్ చేస్తూనే వస్తూ ఉన్నాం.
ఒక ఐఏఎస్ ఆఫీసర్ కూడా స్పందించి బిల్కిస్ బానో కేసులో ఇది స్వాగతిస్తున్నాం అని చెప్పి స్పందించారు.
ఈ దేశంలో 140 కోట్ల మంది జనాభా ఉంటుందన్న. Each individual have his own opinion. Then the said IAS officer, why he has not responded when the issue was raised in Godhra case? Supreme Court జడ్జిమెంట్ని స్వాగతిస్తున్నాం. రామ మందిర నిర్మాణం 100కి 100% కరెక్ట్. రేపు రామ మందిర విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంలో నేను పాల్గొంటా అని ఐఏఎస్ ఆఫీసర్ చెప్తే అప్పుడు ఆయన సెక్యులర్ అవుతాడు. అట్లా చెప్పకపోతే ఆయన ఒక వర్గ ప్రజలకి వకాల్తా పుచ్చుకున్నట్టు అవుతాడు. What is the meaning of secular? He should respect all religions, irrespective of his own religion. See, you don't respect the other religions. You want to protect your own religion. Whether you are IAS or whether you are something, whatever it is. You have to respect all the religions. That is what Dr. B.R. Ambedkar's Constitution speaks. Thank you. అందుకనే సగం హిందీ సగం ఇంగ్లీష్ కూడా చెప్పేసిన నేను అప్పుడే.